గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అల్లు అర్జున్ పేరు మారుమోగిపోతుంది. ఆయన తీవ్రమైన వివాదాన్ని ఎదుర్కొంటూ ఇబ్బందులు పడుతున్నారు. అయితే సంధ్యా థియేటర్ ఘటనలో ఆయన తప్పు ఉందని ఇటీవల కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఈ వివాదం జాతీయ స్థాయిలో సంచలనంగా మారింది. దీంతో సినీ సెలబ్రిటీలంతా ఐకాన్ స్టార్కు సపోర్ట్గా నిలిచారు. ఈ క్రమంలో నటుడు Rahul Ramakrishna కూడా పోలీసులపై ఫైర్ అయిన విషయం తెలిసిందే. ఇటీవల ఇదే ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చారు. తన తప్పు లేదని అన్నారు. ఇక అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు షేర్ చేస్తూ నెటిజన్లు దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా Rahul Ramakrishna ఓ sensational Tweet చేసి వార్తల్లో నిలిచారు. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సమయంలో ఆయనకు సపోర్టుగా మాట్లాడి ఇప్పుడు తను చెప్పిన మాటలు వెనక్కి తీసుకుంటున్నట్లు వెల్లడించి షాక్ ఇచ్చాడు. జరిగిన సంఘటనపై నాకు చాలా తప్పుడు సమాచారం అందింది. అందుకే నేను చేసిన కామెంట్లను వెనక్కి తీసుకుంటున్నానని రాసుకొచ్చాడు. అప్పుడు అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తూ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. కానీ ఇప్పుడు సడన్గా ఇలా సైడ్ అయిపోవడంతో చాలా మంది నెటిజన్లు షాక్ అవుతున్నారు. మరికొందరు మాత్రం ఇండస్ట్రీ వైపు కాకుండా న్యాయం వైపు సపోర్ట్గా నిల్చున్నావు, గ్రేట్ అని అంటున్నారు. అయితే Rahul Ramakrishna పెట్టిన పోస్ట్ అల్లు అర్జున్కి వ్యతిరేకంగా ఉండడంతో నెట్టింట హాట్ టాపిక్గా మారింది. Thanks for watching అండి. Please do like and subscribe.